Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. అయిపోయినాయి కదా, పైన బాడీ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. మనకి బాడీ వచ్చేసరికి వన్ సైడ్ గోల్డ్. ఇప్పుడు మనకు వచ్చేసరికి పైన బాడీకి 2 పార్టీషన్స్ కావాలి అనుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్కి లెవెండర్ను గోల్డ్ 2 పార్టీషన్స్గా వేస్తున్నాం కదా. దానికి వచ్చేసరికి ఇట్లాగా నేను పేపర్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తుంటే ఇది బేసిక్ బ్లౌజ్ కటింగ్ పేపర్ అనమాట. దీనికి మనం ముందు ప్రాక్టీస్ చేసేటప్పుడు టైలరింగ్లో ఈ బేసిక్ అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ I cuts అనేది నేను పైన వీడియోలో అయితే యాడ్ చేస్తాను. అయితే దీనికి మనకి ఇలా వచ్చింది కదా, మీరు ఫ్రాక్ ఫోటో చూసే ఉంటారు. ఇలా ఇలా కట్ చేసుకోవడానికి ఇప్పుడు నేను ఇక్కడైతే దీన్ని లైనింగ్కి మార్క్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసరికి సిల్క్ క్లాత్ తీసుకున్నాను నేను. పేపర్తో మార్కింగ్ చేసుకుని దానిని ఇలాంటి వాటికి క్లాత్ మీద ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి మనం. అలా కాకుండా మనం డైరెక్ట్గా క్లాత్ మీద మార్క్ చేస్తే క్లాత్ అనేది వేస్ట్ అవుతుందన్నమాట. ఇలాగా ఇప్పుడు దీన్ని నేను కట్ చేసుకుంటాను. ఇక్కడ నేను మార్జిన్తో సహా నేను పేపర్ని ఎక్స్ట్రానే ఉంచి కట్ చేసుకున్నాను. అలాగే మనం క్లాత్ మీద కూడా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలాంటివి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా మనం ఎక్కువ మార్జిన్ అనేది పెట్టుకోవాలి. వచ్చేసరికి చంక. ఇప్పుడు ఇదే విధంగా మనకి ఇప్పుడు ఈ పార్టీషన్ ఇది ఉంది కదా, ఇది గోల్డ్ మీద ఈ పార్ట్ అనేది ఇలా వస్తుంది కదా మనకి. ఈ పక్కన పేపర్ ఇలా గోల్డ్ కూడా పక్కన పెట్టేసాను. ఫస్ట్ లెవెండర్ అయితే కట్ చేసుకుందాము. ఇలా లైనింగ్ ఇప్పుడు అంబ్రెలా కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దానిలో మనకి ఎక్కడ సెట్ అవుతుందో చూసుకొని, ఇది రాంగ్ సైడ్ మార్కింగ్ చేస్తున్నా, ఇది ఒరిజినల్ అనమాట. చూసుకొని క్లాత్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి నిలువ వస్తుందా అడ్డం వస్తుందా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అడ్డం వస్తుంది, సో అందుకని ఇప్పుడు నేను తీసి నిలువుగా అయితే వేస్తున్నాను. ఎప్పుడు కూడా క్లాత్ నిలువుగా ఉండేలాగానే చూసుకోవాలి స్టిచ్చింగ్కి మనం. ఇక్కడ నేను ఈ క్రాస్ అంతా కూడా కట్ చేయడం లేదు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత లోడింగ్ వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేయలేదు కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు గోల్డ్ అయితే కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి కదా. బ్యాక్ హుక్స్ వస్తుంది మనకి ఉన్న లైనింగ్ ఉంది కదా, ఈ పార్ట్ అయితే మనకి వేస్ట్ అవుతుంది, తీసేద్దాం. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఇది ఆల్రెడీ ఉంది కదా మనకి, జస్ట్ దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకొని పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నాము అంటే ఇలాంటి ఫ్రాక్స్ మనం ఎన్నైనా అలాగా కట్ చేసేయవచ్చు.
ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. స్టిచ్చింగ్ వీడియో కూడా చూసి మీరు ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలో ఈజీగా నేర్చుకోవచ్చు, బిగినర్స్ కోసం అనమాట స్పెషల్లీ. ఇది ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి యాడ్ చేస్తాం కదా. అండ్ నెక్ వచ్చేసరికి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ అయితే ఇంత దించుతున్నాం కదా, స్టిచ్చింగ్ పోను 4.5 వస్తుంది. అండ్ బ్యాక్ 3 అయితే పెడుతున్నాను ఇలాగ. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ని కూడా లెవెండర్ వేసేస్తున్నాను. ఇక్కడ ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇందులో వేసేసుకుందాం. ఇది ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ని తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడ సరిపోతుందో చూసుకొని అడ్జస్ట్మెంట్ అయితే ఇలా సరిపోయింది కదా. కొంచెం మనకి ఇలా ఎక్కడ సరిపోతుందో చూసుకొని అడ్జస్ట్మెంట్ అయితే మనం చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ మార్జిన్స్ అనేది ఉక్సు పట్టీకి కాజా పట్టీకి యూజ్ అవుతాయి మనకి. సో కొంచెం ఇలా జరుపుకుందాము. దీనివల్ల టైం సేవ్ అవుతుంది మనకి ఇలా వేసుకోవడం వల్ల. ఎలా వేసుకోవాలి అనేది తప్పకుండా మీకు వీడియో అయితే పెడతాను కదా, చూడండి. ఎక్కువ ఇలా ఉంచేసుకొని ఇది కట్ చేసుకోకర్లేదు, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు గోల్డ్ కట్ చేద్దాము. ఇది వచ్చేసరికి మనకి కట్టుకోవడానికి ఫ్రాక్కి తోకలు అవి కావాలి కదా, ఇక్కడ వీటిలో కట్ చేసుకోవచ్చు. చాక్లెట్స్ అలాంటివి తయారు చేసుకోవాలంటే ఈ వేస్ట్ క్లాత్ తోటి చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ పార్టీషన్ కదా, ఇది ఇంకొక దానికి యూజ్ అవుతుంది. క్లాత్ అనేది అసలు ఎప్పుడు కూడా వేస్ట్ అనేది చేసుకోకూడదు మనం. ఇక్కడ ఇందులో గోల్డ్ తీసాం కదా లేయరు, దానిలోంచి మనం కట్ చేసుకునేటప్పుడు ఇది ఫ్రంట్ లెఫ్ట్ వస్తుందా రైట్ వస్తుందా ఎటు వేయాలనుకున్నాం చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇది లెఫ్ట్ సైడ్ రావాలి కాబట్టి మనం ఒరిజినల్ మీద ఇలా పెట్టుకొని ఒకసారి చూసుకుంటున్నాము. మీకు వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు పెట్టుకొని చూడండి. స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను ఇలా చెప్పే టిప్స్ అన్నీ మీకు అయితే అర్థం కావు. ఇదిగో ఇలా ఇక్కడైతే సరిపోయింది. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి మనం. ఎలాగో క్లాత్ వేస్ట్ అవుతుంది, సో వేస్ట్ అవ్వకుండా మనం ఇలా జాగ్రత్తగా ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకొని గోల్డ్ క్లాత్ అనేది అస్సలు వేస్ట్ కాదండి. పైపింగ్కి మనకి ప్రతి దానికి గోల్డ్ పైపింగ్ అడుగుతారు. గుచ్చుకోవద్దు, మాకు గుచ్చుకోకుండా మెత్తగా ఉండే పైపింగ్ కావాలి అంటే మనం ఇలాగా గోల్డ్ క్లాత్ని యూస్ చేసుకుంటే సాటిన్ మనకి సరిపోతుంది. ఇప్పుడు దీని అయితే కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు పేపర్ పెట్టుకుని పక్కన గీసుకొని కట్ చేస్తాను నేను. అండ్ హ్యాండ్స్ ఎలా తీద్దామో చూడండి. హ్యాండ్స్ వచ్చేసరికి వన్ లేయర్ ఏమో స్మాల్ ఫ్రాక్, హ్యాండ్స్ ఏమో ఇదిగో ఇట్లా 2 లేయర్స్ పెట్టాను. ఇట్లా ఒక లేయర్ ఏమో అంబ్రెల్లా హ్యాండ్ క్రాస్లోనే తీసాను ఇలాగా, ఒక లేయర్ ఏమో ఇట్లా గోల్డ్, ఇది కూడా క్రాస్లోనే తీసాను ఇలాగా. చిన్నపిల్లలకి ఇలా పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది కదా. స్లీవ్ లేదు అనుకుంటే మనం చక్కగా ఇక్కడ క్యాప్ స్లీవ్ లాగా ఇచ్చాం కదా, సరిపోతుంది, బాగుంటుంది. ఇప్పుడు అవి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది లెవెండర్ క్రాస్ వేస్ట్ పీస్ కదా, ఇలా క్రాస్ ఉన్నదాన్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకున్నాం కదా, దీన్ని ఇలా 4 ఫోల్డ్స్ వేసుకున్నాం. ఈ క్రాస్ హ్యాండ్స్కి మనకి చిన్నపిల్లలే కాబట్టి షార్ట్ లెంత్ అయితే సరిపోతుంది. ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ హైట్ కూడా అవసరం లేదు. వీళ్ళకి వచ్చేసరికి నేను 5 inches 5.5 mark చేస్తున్నాను. మడిచి కుట్టుకోవాలి కదా, ఇక్కడ 5.5కి 2.5 అనేది క్యాప్ స్లీవ్ కదా ఇది. ఇలాగా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసేద్దాము. ఇప్పుడు ఇది కట్ చేద్దాం. ఇంకా లైనింగ్ అయితే వేయట్లేదు, 2 లేయర్స్ వస్తుంది చిన్నపిల్లలు కదా అని చెప్పి. సాటిన్ అనేది జరిగిపోతూ ఉంటుంది, చాలా కష్టం, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్ ఖర్చుకి అయితే పెడుతున్నాను. అండ్ ఇప్పుడు పైన ఇంకొక లేయర్ గోల్డ్ కావాలి కదా, ఈ ఇలాగా లెంత్ నేను 1.5 ఇంచ్ గ్యాప్తో అయితే ఇచ్చాను. మడిచి కుట్టుకోవాలి కదా, మార్జిన్ అది చూసుకొని ఇలాగా ఈ హ్యాండ్స్ అయితే దీనికంటే ఎక్కువే ఉంచాను. ఇక్కడ నుంచి జాయింట్ వేస్తాము, ఈ చంకలో అయితే కలవు ఈ హ్యాండ్స్. సో అందుకోసం ఇక్కడ కొంచెం క్రాస్గా ఇలాగ తీసేస్తే ఇవి చంకలోకి ఇక్కడ మడిచి కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ జాయింట్ వేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రాక్ కుట్టేద్దాం.